ప్రాజెక్టుల విషయంలో కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం క్లారిటీ లేదని CPI అగ్రనేత రామకృష్ణ విమర్శించారు. రాష్ట్రంలో చేపడుతున్న పలు ప్రాజెక్టులు అలైన్మెంట్లు పదే పదే మార్చుతూ ఉండటం ఆందోళనకరమని అన్నారు. అప్పుడు పోలవరం సోమవారం అన్నారని, ఇప్పుడు ఆ పేరే ఎత్తడం లేదని సెటైర్లు వేశారు. రాష్ట్ర విభజన తర్వాత సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్టుకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారని గుర్తు చేశారు. కానీ రెండోసారి అధికారంలోకి వచ్చాక పోలవరం విషయాన్నే మరిచారని తప్పుపట్టారు. కేంద్ర ప్రభుత్వం ఆ ప్రాజెక్టుకు ఎత్తు తగ్గించినా ఎవరూ మాట్లాడకపోవడం దురదృష్టకరమని రామకృష్ణ అన్నారు. అదేవిధంగా పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులు అయిన హంద్రీనివా, గాలేరు నగరి, వెలుగొండ ప్రాజెక్టుల గురించి సర్కారు ప్రస్తావన తీసుకురావడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా రాష్ట్రంలో చేపడుతున్న ప్రాజెక్టు నిర్మాణాల విషయంలో రాజకీయ పార్టీల అభిప్రాయం తీసుకోవాలన్నారు. త్వరలోనే ఓ అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని ప్రభుత్వానికి రామకృష్ణ సూచించారు.